హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మేము శ్రీశైలం వెళ్ళాం కదా. శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ మనం దర్శనానికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది, ఏంటి, అక్కడ ఏ ఏ నియమాలు ఉంటాయి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో నేను మీకోసం షేర్ చేస్తాను. యాక్చువల్గా నేనైతే చాలా షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను, కానీ షార్ట్స్లో ఇన్ఫర్మేషన్ మొత్తం చాలా కొంచెం కొంచెంగా అయితే చెప్పాను అనమాట. లాంగ్ వీడియోలో మీకోసం నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ చూడటం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మేమందరం గుంటూరు నుంచి ఇంచుమించుగా 3 o'clockకి 3 కార్స్లో 5 ఫ్యామిలీస్ వరకు అయితే స్టార్ట్ అయిపోయామండి. టీ టైంలో ఒక షాప్ దగ్గర అయితే ఆగి టీ కావాల్సిన వాళ్ళు టీ, కాఫీ, ఇలా స్నాక్స్ ఏమైనా కావాలంటే మొత్తం అన్నీ తీసుకున్నాం అన్నమాట. మేము ఎర్లీగా ఎందుకు స్టార్ట్ అయ్యామంటే, పైన డోర్నల్ దగ్గర మనకి గేట్ ఉంటుంది. ఆ గేట్ అయితే ఇంచుమించుగా ఈవినింగ్ 7 కల్లా క్లోజ్ చేసేస్తారు. మొత్తం ఘాటీ రోడ్ కాబట్టి మనం పైకి వెళ్ళడానికి ఉండదు, ఎర్లీగా వెళ్ళిపోవాలని చెప్పి అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ ఇంచుమించుగా 3కి స్టార్ట్ అయ్యాం కాబట్టి అందరూ కూడా జస్ట్ ఒకసారి అయితే ఆగుదామని చెప్పి సరదాగా ఆగాము. ఇక్కడైతే మొత్తం అందరూ ముందు కాఫీస్ తీసుకున్నారు, తర్వాత టీ చెప్పేశారనమాట. టీ అయితే మంచి స్పైసీగా మిరియాలు అల్లం వేసి అయితే పెట్టారనమాట. మా వాళ్ళందరూ కాసేపు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంతకీ మేము డోర్నల్ వెళ్ళేసరికి ఇంచుమించుగా 7 అలా అయిందనమాట. యాక్చువల్గా ఏంటంటే అండి, మేము అనుకున్న టైం ప్రకారం కాదనమాట. మార్నింగ్ 6 నుంచి నైట్ 9 వరకు కూడా ఈ హైవే గేట్స్ అయితే ఓపెన్లో ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇక్కడైతే వాళ్ళు మేము టోల్ గేట్ ఉంటుంది కదా, అక్కడైతే ఈ టైమింగ్స్ అయితే రాసి పెట్టారనమాట. ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం అయితే చాలా ముఖ్యమండి. మేము ఎర్లీగా వెళ్ళిపోయాము, లేదంటే ఇంకో 2 అవర్స్ తర్వాత అయితే వెళ్ళేవాళ్ళం. 9 లోపల మాత్రం ఖచ్చితంగా డోర్నల్ దాటి లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఘాటీ రోడ్డు నైట్ టైము జంతువులు ఏమైనా తిరుగుతాయి కాబట్టి ఆ టైంలో వెళ్ళడానికి ఇబ్బంది. అందుకని చెప్పి అయితే 9 లోపలే మనం లోపలికి వెళ్ళిపోతే శ్రీశైలం అయితే చేరుకోగలం. 9 తర్వాత వెళ్తే మస్ట్ అండ్ షుడ్గా అక్కడ డోర్నల్లోనే స్టే చేయాలి తప్ప శ్రీశైలం వైపు అయితే వెళ్ళనివ్వరు అనమాట. మేము ఇలా వెళ్ళామండి. నైట్ టైంలో కూడా ఘాటీ రోడ్ అంతా కూడా చాలా బాగుంది. మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంచుమించుగా శ్రీశైలం ఆ ఎంట్రన్స్ వైపు అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు మేమైతే సాక్షి గణపతి టెంపుల్ వద్దే దాటి వెళ్తున్నాము. సాక్షి గణపతి టెంపుల్ తర్వాత శ్రీశైలం మల్లన్న వారి సన్నిధానం అయితే ఉంటుందన్నమాట. శ్రీశైలంలో స్టే చేయడం కోసం రూమ్స్ అవి కూడా ముందుగానే బుక్ చేసుకోవాలండి. ఆన్లైన్లో రూమ్స్ బుకింగ్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ క్యాస్ట్ వైజ్ ఎవరికి వాళ్ళకి సత్రాలు ఉంటాయి, తెలిసిన వాళ్ళ ద్వారా అలా కూడా రూమ్స్ బుక్ చేసుకోవచ్చు అనమాట. శ్రీశైలం ఎంటర్ అయిన తర్వాత మనకి ఫస్ట్లో ఇలాగా శివపార్వతుల విగ్రహాలు, శివలింగం అయితే మనకి దర్శనమిస్తాయి అనమాట. చాలా అంటే చాలా బాగా అయితే లైటింగ్స్తో నైట్ టైం కూడా కనిపించేలాగా మంచిగా ఇక్కడ విగ్రహాలు అయితే ఏర్పాటు చేశారండి. తర్వాత ఇంకోటి ఏంటంటే, రూమ్స్ గురించి మనం ముందుగానే కాల్ చేసి పలానా రోజు మేము వస్తామని చెప్తే వాళ్ళైతే ముందుగా రూమ్సే బుక్ చేసి ఉంచుతారనమాట. వాళ్ళు కూడా టైమింగ్స్ చెప్తారు.
ఆ టైమింగ్స్ ప్రకారమే మనం వెళ్ళాలి. ఇక్కడ రూమ్స్ కూడా అండి, వాళ్ళు మనం ఎంతమంది వస్తున్నాం ఏంటో అవంతా కూడా మనం డీటెయిల్స్ ముందు చెప్తే దాని ప్రకారం అయితే మనకి రూమ్స్ అలాట్ చేస్తారనమాట. మేమైతే కరికాల సత్రం అని చెప్పి వాళ్ళకి సంబంధించిన రూమ్స్ అయితే తీసుకున్నమాట. ముందే కాల్ చేసి మేము ఇంతమంది వస్తామంటే రూమ్కి ఇంతమంది ఉండొచ్చండి, మీరు ఇన్ని రూమ్స్ తీసుకోండి అంటే వాళ్ళు చెప్పారనమాట. మేమైతే టోటల్గా 3 రూమ్స్ తీసుకున్నామండి. మేము తీసుకున్న రూమ్స్ కాస్ట్ వచ్చి ఈచ్ వన్ 1500 అనమాట. మీకు రూమ్లో వచ్చి 2 బెడ్స్ అయితే ఉంటాయి, ఏసీ ఉంటుంది, గ్రేజర్ అంతా కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయన్నమాట రూమ్స్ అన్నీ కూడా. శ్రీశైలం కనుక మేము ఇంకా బిఫోర్ అంటే ఇంచుమించుగా 7, 7:30కి అలా వెళ్తే డైరెక్ట్గా అయితే స్వామివారి దర్శనానికి వెళ్దాం అనుకున్నాం అండి. స్వామివారి దర్శనం నైట్ టైంలో ఏకాంత సేవ జరుగుతుందంట. అప్పుడు దర్శనానికి వెళ్ళినప్పుడు లోపల ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఆ ఏకాంత సేవకు ఉండొచ్చంట. అలా ఏకాంత సేవకు ఉన్నప్పుడు స్వామివారి ఏకాంత సేవ అంతా మనం చక్కగా చూసుకుని లాస్ట్లో ప్రసాదం తీసుకుని అయితే రావచ్చంట. కాకపోతే మేము ఈ సత్రానికి అది రీచ్ అయ్యేసరికి ఇంచుమించుగా 8:15, 8:30 అయిపోయిందనమాట. అందుకని టెంపుల్ క్లోజ్ అయిపోద్దని మేమైతే ఇంకెళ్ళలేదండి. నైట్ అయితే రూమ్స్కి రీచ్ అయిపోయాం. ఇంచుమించుగా 8, 9 ఆ టైం కల్లా మొత్తం అంతా లోపలికి వెళ్ళి సర్దేసుకోవడం అయితే అయిపోయింది. మిగతా వాళ్ళందరూ పడుకున్నారు. నేను, మా అనుష, సుభాష్ని, చిన్నారి గారు అయితే అలా కబుర్లు చెప్పుకుని రాత్రి 12 వరకు ఉండిపోయాము. 12 వరకు ఎందుకంటే మా అను బర్త్డే, అను బర్త్డేకి విష్ చేసిన తర్వాతే పడుకున్నాము. కార్తీక మాసంలో ప్రతిరోజు కార్తీక దీపం పెట్టడం అలవాటు కదా! ఎక్కడ పెట్టాలని చూస్తే కింద టెంపుల్స్ లాగా అన్నీ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి అనమాట. నేనైతే ఎర్లీ మార్నింగ్ 5 కల్లా రెడీ అయిపోయి నేను ఈయన ఇద్దరం కలిసి కార్తీక దీపం పెడతాకి వెళ్దామంటే ఆల్రెడీ నేను వెళ్ళేసరికి అక్కడ కొంతమంది ఆడవాళ్ళు కార్తీక దీపం తులసి కోట దగ్గర పెడుతున్నారండి. అక్కడ గోగులమ్మవారి దేవస్థానం ఉందన్నమాట. అమ్మవారి దగ్గర అంతా శుభ్రం చేసి పూజ అయితే చేస్తున్నారు. వాళ్ళు అక్కడికి ఇత్తడి పళ్ళెం కూడా తీసుకెళ్లారండి. నేను వెళ్ళి పూజ చేసుకున్నప్పుడు నేను కూడా ఇందులో దీపం వదలొచ్చా అంటే వదలమ్మా అన్నారు. ఇక్కడ తులసికోట దగ్గర చక్కగా ప్రతిరోజు ఎలా కార్తీక మాసంలో దీపం పెట్టుకుంటానో అలా అయితే దీపం పెట్టుకుని వచ్చానమాట. నాకైతే చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది. శ్రీశైలం కొండ ప్రాంతం కాబట్టి అండి ఎర్లీ మార్నింగ్ కనుక అలా చూస్తే నిజంగా చాలా అందమైన లొకేషన్ అనమాట. అసలు మేము ఊటీలో, మున్నార్లో చూసిన లొకేషన్స్లో అయితే అనిపించింది. మొత్తం అంతా కూడా ఫాగీ ఫాగీగా చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ 5 నుంచి కూడా మీకు లైటింగ్ వచ్చిన తర్వాత అయితే ఇంకా బాగా, అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి మార్నింగ్ టైం వరకు కూడా ఆ మబ్బు అలాగా పాల నురగలా అయితే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. మేము తీసుకున్న రూమ్ది వ్యూ పాయింట్ అయితే చాలా బాగుందండి. దట్టు ఇంకోటి ఏంటంటే అక్కడ మనకి ప్రాజెక్ట్ ఉంటుంది కదండి శ్రీశైలం, అది కూడా కనిపిస్తుందంట. కాకపోతే మేము వెళ్ళినప్పుడు క్లోజ్లో ఉన్నాయన్నమాట గేట్స్, అందుకని మేము ప్రాజెక్ట్కి అయితే వెళ్ళలేదు. ఇక్కడి నుంచి మాకు మార్నింగ్ 7:30కే స్పర్శ దర్శనం స్లాట్ బుక్ చేసుకున్నాం అనమాట. అంటే ఆన్లైన్లో స్పర్శ దర్శనానికి మనం కార్తీక మాసంలో అయితే ముందుగానే స్లాట్ బుక్ చేసుకోవాలండి. మార్నింగ్ 7:30 ఒకటి, ఈవినింగ్ 7:30కి ఒకటి ఉంటుందన్నమాట. యాక్చువల్గా అయితే శ్రీశైలంలో మంగళవారం నుంచి శుక్రవారం వరకు ప్రతిరోజు ఆఫ్టర్నూన్ టైంలో అయితే స్పర్శ దర్శనానికి భక్తుల్ని అలౌ చేస్తారంటండి. కార్తీక మాసంలో ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా కాకుండా ఇలా ఆన్లైన్లో బుకింగ్స్ అయితే తీసుకుంటారనమాట. మేమైతే మార్నింగ్ 7:30కి స్లాట్ అయితే బుక్ చేసుకున్నాం కాబట్టి 7:30 కల్లా మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలని చెప్పి మేము అందరం అయితే స్టార్ట్ అయిపోయాము. దారిలో షాప్స్ అన్నీ అప్పుడే ఓపెన్ చేసేసారు. ఇక్కడ మొత్తం అంటే ఎవరైనా ఇక్కడ నుంచి గుర్తుగా కొన్ని వస్తువులు తీసుకెళ్తారు కదండి, వాటి కోసం అయితే ఇక్కడ షాప్స్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. మేమేంటంటే ఇంకా శ్రీశైలం వరకు వచ్చాం కదా, స్వామివారి సన్నిధి దగ్గరలో కూడా దీపం పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి అక్కడ కూడా దీపం పెడదామని చెప్పి అందరం అయితే ఒత్తులు తీసుకొచ్చామండి. ఇక్కడ శ్రీశైలంలో మీరు ఒత్తులు పట్టుకెళ్ళినా పట్టుకెళ్ళకపోయినా ఇక్కడ మీరు ఎలాంటి ఒత్తులు అంటే ఎన్ని రకాల ఒత్తులు వెలిగించాలనుకుంటున్నారో వాటికి సంబంధించి అన్నీ కూడా అమ్ముతున్నారనమాట. లక్ష ఒత్తులు ఉన్నాయి, కట్టొత్తులు అంటే 365 ఒత్తులు ఉన్నాయి, అలా పెద్ద సైజు చిన్న సైజు అన్ని రకాల ఒత్తులు ఉన్నాయన్నమాట. ఎక్కడ ఏదైతే కావాలో అవి తీసుకొని మనం అయితే ఇక్కడ దీపం పెట్టుకోవచ్చు. ఇక్కడ నుంచి స్వామివారి గుడికి ముందున్న ప్రాంగణంలో దీపాలు పెట్టుకోవడం కోసం అయితే మండపాలుగా ఏర్పాటు చేశారండి. ఇక్కడైతే దీపం పెట్టుకోవచ్చు అనమాట. మనం ఇక్కడ దీపం పెట్టే టైంకే ఆల్రెడీ అక్కడ కొంతమంది బ్రాహ్మణులు అయితే ఉండి పూజ చేస్తామమ్మా పూజ చేస్తామమ్మా అంటూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. మీరు కనుక బ్రాహ్మణుల చేత పూజ చేయించుకోవాలనుకుంటే వాళ్ళు పిలిచి చేయించుకోండి. కాకపోతే కొంతమంది మనకు మనం దీపం పెట్టేసుకుంటాం కదా, అలా మనం దీపం పెట్టుకుంటున్న టైంలో కూడా కొంతమంది వచ్చి అయితే మీకు పూజ కావాలా, పేరు గోత్రం చదివి మేమైతే పూజ చేస్తూ ఉంటామని చెప్పి అయితే వాళ్ళు అడుగుతారండి. కాకపోతే ఏంటంటే మనకు గనక ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోవచ్చు, లేదనుకుంటే వద్దని ఖచ్చితంగా అయితే చెప్పేసేయండి. మోస్ట్లీ డబ్బుల కోసం అయితే అలా మేము పూజ చేస్తాం అంటూ ఉంటారనమాట. అది మీ ఇంట్రెస్ట్ బట్టి పూజ అయితే చేయించుకోండి. నేను సింహాద్రి గారు ఇద్దరం కలిసి అయితే ఇక్కడ కార్తీక దీపాలు పెట్టాము. ఇక్కడ ఇలా దీపం పెట్టేసిన తర్వాత మేమైతే స్పర్శ దర్శనానికి వెళ్ళామండి. స్పర్శ దర్శనానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మగవారు పంచా కండువా ధరించాలి, పైన బనీన్ కూడా వేసుకోకూడదండి. ఆడవాళ్ళైతే ఖచ్చితంగా చీర కట్టుకోవాలి, లేదంటే పంజాబీ డ్రెస్ వేసుకున్న దానిపైన చున్నీ ఖచ్చితంగా ఉండాలి, తల విరబోసుకొని ఉండకూడదు. ఈ రూల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఒకవేళ మనం అక్కడ లోపలికి వెళ్ళినప్పుడు ఈ వస్త్రధారణకు విరుద్ధంగా ఉంటే అక్కడ స్వామివారి దర్శనం అయితే చేసుకున్నారనమాట. ఖచ్చితంగా స్వామివారి స్పర్శ దర్శనానికి వెళ్ళినప్పుడు వస్త్రధారణలో ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఇక్కడ వరకే మనకి ఫోన్స్ అయితే ఎలాలో ఉంటాయి. ఇక్కడ నుంచి మనం ఫోన్స్ని పెట్టేసి అప్పుడు మనం దేవాలయ లోపలికి దర్శనానికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆధార్ కార్డు, నెక్స్ట్ వచ్చి మనం ఏ స్లాట్ అయితే బుక్ చేసామో ఆ టికెట్స్ కూడా మనకి వెరిఫికేషన్కి 2 లైన్స్లో అయితే ఉంటాయన్నమాట. ఆ వెరిఫికేషన్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత లైన్లో మొత్తం అందరినీ పంపించి కొంచెం జనం ఎక్కువగా ఉంటే కంపార్ట్మెంట్స్లా ఉంటాయన్నమాట. ఆ ప్లేసెస్లో అయితే మనల్ని కూర్చోబెడతారు. కొంతమంది భక్తులు వెళ్ళి ఖాళీ అయిన తర్వాత ఒక్కొక్క కంపార్ట్మెంట్ అయితే రిలీజ్ చేస్తూ స్వామివారి దర్శనానికి అలౌ చేస్తారనమాట. స్వామివారి దర్శనం చేసుకొని బయటికి వచ్చిన వెంటనే మనకి టిఫిన్ కావాలంటే కొంతమంది ముందుగానే ఇంటి దగ్గర వేసి ఇడ్లీ అట్టు అలా వేసేసి క్యాన్స్లో పెట్టయితే తీసుకొస్తారండి. మనకి ఇష్టమైతే హోమ్ ఫుడ్లా ఉంటుందని ఇక్కడ తినచ్చు, లేదంటే ఈ వేడివేడిగా కావాలి ఇంకా అంటే ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్ళిపోతే టిఫిన్ సెంటర్స్ ఉంటాయన్నమాట. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన అన్ని రకాల టిఫిన్స్ అయితే అవైలబుల్లోనే ఉంటాయి. దర్శనం నుంచి వచ్చేసినప్పుడే మనకి ఎదురుగా ప్రసాదాలు తీసుకోవడానికి కౌంటర్స్ అవి ఉంటాయండి. ప్రసాదం తీసుకోవాలంటే అక్కడే తీసుకొని వచ్చేస్తే మనం ఇక్కడైతే టిఫిన్ చేయొచ్చు అనమాట. ఇక్కడైనా చేయొచ్చు, లేదంటే బయటకు వెళ్ళిన తర్వాత అది మన ఇష్టం అనమాట. మేమందరం అయితే శ్రీశైలం మల్లన్నకు సంబంధించిన శూలంతో బొట్టు ఉంటుంది కదండి, ఆ బొట్టు అయితే సరదాగా అందరం అయితే పెట్టించుకున్నామండి. అలా బొట్టు పెట్టించుకున్నప్పుడు కూడా మనం ఏదన్నా డివోషనల్ ప్లేస్కి వెళ్ళామనుకో, అక్కడ అలా బొట్టు పెట్టించుకుంటే మనకి చాలా బాగా అయితే అనిపిస్తుంది అనమాట. మేమైతే శ్రీశైలం మల్లన్న వారి బొట్టు పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి అయితే రూమ్స్కి స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మోస్ట్లీ మన ఫోన్స్ లాక్ రూమ్స్లో ఉంటాయి, లేదంటే మన రూమ్స్లో ఉంటాయి కాబట్టి క్యాష్ అయితే దగ్గరగా పెట్టుకోండి. ఎందుకంటే మధ్యలో మనం దక్షిణ వేయడానికని కాదు, వచ్చేటప్పుడు ఇలా షాపింగ్ ఏదైనా తీసుకోవాలన్నా, నెక్స్ట్ వచ్చి ప్రసాదాలు తీసుకోవడానికి టిఫిన్స్కి క్యాష్ ఉంటే కొంచెం బెటర్ అనమాట. అంటే మోస్ట్లీ ఈ మధ్య అందరూ కూడా ఫోన్పే, గూగుల్ పే యూస్ చేయడం వల్ల క్యాష్ అయితే ఎక్కువ క్యారీ చేయట్లేదు. కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు సర్టెన్ అంటే సమ్ ఎంత కావాలతుందో కొంచెం ఒక ఐడియాతో క్యాష్ అయితే దగ్గర పెట్టుకోండి. మేమైతే రూమ్కి స్టార్ట్ అయ్యే ముందు నేనేంటంటే ఒకసారి ఇందాక మనం దీపం పెట్టాం కదా, అక్కడికి వెళ్ళి జస్ట్ ఒక చిన్నగా ఫొటోస్ వీడియోస్ తీసుకుందామని చెప్పి అయితే వెళ్ళామండి. వెళ్ళేసరికి అక్కడ చాలామంది ఇంకా దీపాలు పెడుతున్నారు అనమాట. ఇందాక నేను చెప్పాను కదా, సపరేట్గా ఇలా ర్యాక్స్ కూడా పెట్టారనమాట మనం కట్టొత్తులు అవి వెలిగించుకోవడానికి. ఇలా పూజ చేస్తూ ఉండి మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ఆవిడైతే వచ్చి అక్షింతలు వేసి బొట్టు పెట్టుకోమ్మా బొట్టు పెట్టుకోమ్మా అంటున్నారు. ఇప్పుడు మనం మోస్ట్లీ బొట్టు పెట్టుకోమన్నప్పుడు ఆడవాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బొట్టు పెట్టించుకుంటాం. ఆవిడేంటి అలా బొట్టు పెట్టి అక్షంతలు వేసి బ్రాహ్మణ ఆవిడనమ్మ బొట్టు పెట్టినందుకు మీ సంతోషం కొలది జాకెట్ ముక్క కోసం డబ్బులు ఇవ్వండి అని అడిగారనమాట. అసలు నాకైతే ఆ సిచ్యువేషన్ అస్సలు నచ్చలేదండి. ఎందుకంటే మన హిందూ ధర్మంలో చాలా సెంటిమెంటల్ విషయాలు ఉంటాయన్నమాట. వాటిని కూడా యూస్ చేసుకొని ఇలా మనీ కోసం చేస్తే నాకైతే నచ్చలేదనమాట. ఇలాంటి వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు, తప్పకుండా అయితే అవాయిడ్ చేయండి. మేము అక్కడి నుంచి రూమ్స్కి వెళ్ళే మధ్యలో అయితే షాపింగ్ జోన్స్లో బ్యాంగిల్స్ కానీ అవి చాలా అయితే బాగున్నాయి అన్నమాట. మేము ఈ షాప్స్ అన్నీ చూసుకుంటూ సరదాగా రూమ్కి అయితే బయలుదేరిపోయామండి. మోస్ట్లీ ఇక్కడ నుంచి ఏదో ఒక వస్తువు తీసుకెళ్ళి, అంటే మేము శ్రీశైలం వెళ్ళామని చెప్పి ఎవరికైనా గుర్తుగా ఇవ్వడానికి కానీ మన ఇంట్లో పెట్టుకోవడానికి కూడా చాలా షాపింగ్ అయితేనే ఉంది. మేమైతే ఇక్కడ స్వామివారిది చిన్న శివలింగం అయితే తీసుకున్నామండి. అంటే రోజు స్వామివారికి అభిషేకం చేసి పూజ చేసుకోవడానికి బాగుంటుందని స్వామివారి చిన్న శివలింగాన్ని అయితే తీసుకున్నాం. అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. మా రూమ్ వైపు వ్యూ, రోడ్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నేను మీకు మార్నింగ్ వ్యూ చూపించాను కదా, ఇదైతే మేము వెళ్ళేసరికి ఇంచుమించుగా 10 అలా అయిందనమాట. ఆ టైంలో వ్యూ కూడా చాలా బాగుంది. మొత్తం అందరూ కూడా వచ్చేసిన తర్వాత ఇంకా నేను మీకు రూమ్ దగ్గర మొత్తం ఆ గార్డెన్ ఏరియా అదంతా కూడా ఎలా ఉంటుందో మార్నింగ్ అయితే కొంచెం డార్క్గా ఉంది కాబట్టి చూపించాను అనమాట. గుడి నుంచి వచ్చిన తర్వాత మొత్తం ఆ ఏరియా అంతా కూడా కవర్ చేసామండి. నిజంగా రూమ్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ రూమ్స్తో పాటు మీరు కింద చూస్తే జ్ఞానముద్రలో ఉన్న శివయ్య వాటర్ ఫౌంటైన్లో కూర్చుని అలా వాటర్ పడుతున్నట్టు, ఎదురుగా నంది, అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. మొత్తం అసలు గార్డెన్ ఏరియా అంతా కూడా మొక్కలతో చాలా అందంగా ఉందండి. బిల్డింగ్ కలర్ వైజ్ అక్కడున్న ఆ గార్డెన్ గ్రీనరీ, నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్లో మధ్య మధ్యలో ఒక అమ్మాయి బొమ్మ బిందెతోటి ఇలా మీకు చూస్తే చాలా బాగుందనిపిస్తుంది అనమాట. ఇంకా ఈవినింగ్ టైమ్స్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే ఆడుకోవడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దట్టు ఇంకోటి ఏంటంటే అండి, ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ రీల్స్ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. నేనైతే ఆల్రెడీ చాలా షార్ట్లు అయితే పోస్ట్ చేసి పెట్టానండి. సరదాగా మేము తీసుకున్న వీడియోస్ అన్నీ నేనైతే పోస్ట్ చేశాను అనమాట. ఇక్కడ సత్రం పేరు కరికాల సత్రం కదండి. ఈయనే కరికాల చోళ చక్రవర్తి అనమాట. మనం చిన్నప్పుడు సోషల్ స్టడీస్లో చదువుకున్నప్పుడు కావేరీ నదిపై ఆనకట్టలు కట్టించిన చక్రవర్తి ఎవరు అంటే కరికాల చోళ చక్రవర్తి అని మనం అయితే చదువుకున్నాం కదండి. ఆ కరికాల చక్రవర్తి ఈ రాజుగారే అనమాట. ఆయన స్టాచ్యూ అయితే పెట్టారనమాట. అసలు గార్డెన్ అంతా కూడా చాలా అంటే చాలా అందంగా ఉందండి. నాకైతే రూమ్స్ కానీ ఇక్కడ గార్డెన్ కానీ అంతా చాలా బాగా నచ్చినాయి. అలాగే ఇక్కడ నాకు మోస్ట్లీ పొద్దున్నే కార్తీక దీపం పెట్టుకోవడం కోసం తులసి కోట, అక్కడ పూజ కూడా చాలా బాగా అయితే నచ్చినాయి అనమాట. ప్రతిరోజు దీపం పెడతాం కదా, అక్కడ శ్రీశైలం వెళ్తున్నాం ఎలా ఉంటుందో ఎర్లీ మార్నింగ్ అనుకున్నాను, కానీ రూమ్స్ దగ్గర అంతా కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ నుంచి మేమందరం అయితే ఇదే సత్రంలో భోజనం అయితే చేస్తున్నామండి. ఇక్కడ భోజనం కూడా చాలా అంటే చాలా బాగుందండి. రూమ్స్ మెయింటెనెన్స్ కాదు, గార్డెన్ మెయింటెనెన్సే కాదు, ఇక్కడ భోజనం కూడా చాలా బాగా అయితే పెట్టారనమాట. మోస్ట్లీ మనం స్వామివారి భోజనం అనేసరికి ఎప్పుడు పొంగల్ పులిహోర అయితే కామన్గా పెడతారు కదా, అలాగ ఒక స్వీట్ పొంగల్ పెట్టారు, పులిహోర పెట్టారు. పులిహోర తర్వాత ఒక కూర, పప్పు, పచ్చడి, సాంబార్తో అయితే భోజనం చేస్తామండి. మజ్జిగ అది కూడా చాలా బాగుందన్నమాట. మేమందరం భోజనం చేసామంటే ఇంకా కొంతమంది చేస్తుంటే మా సతీష్ స్వామి అయితే ఇంకా కావాల్సినవి ఆయనే మజ్జిగది వడ్డించేస్తున్నారు అనమాట. ఇలా మనం తిన్న తర్వాత మనకి ఎవరికైనా కావాలంటే వడ్డించే ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఇలాగా కరికాల సత్రంలో మా మధ్యాహ్నం భోజనం అయితే అయిపోయిందండి. మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అయితే అందరం బయలుదేరదాం అనుకుంటున్నాము. మొత్తం అందరూ భోజనం చేసి మిగతా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ అయితే ఇక్కడ కూర్చున్నారనమాట. పిల్లలు కూడా చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. మోస్ట్లీ ఇక్కడ ఆ గార్డెన్ ఏరియా అంతా కూడా అండి చాలా బాగుంది. కాబట్టి మేము పిక్స్ ఏంటి రీల్స్ చాలా చేసాము. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే షార్ట్స్ ఉన్నాయి మన దాంట్లో, ఆ షార్ట్స్ చూడండి, మీకు కూడా అనిపిస్తుంది అనమాట చాలా బాగుందని చెప్పి. ఈ బిల్డింగ్కి లిఫ్ట్ కూడా ఉందండి. లిఫ్ట్లో వెళ్ళొచ్చు రావచ్చు కాబట్టి స్టెప్స్ ఎక్కాలని కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే ఎవరు కూడా ఇబ్బంది పడరు అనమాట. మాకైతే రూమ్స్ చాలా బాగా నచ్చినాయి. ఇక్కడ నుంచి ఇంక మేమైతే చెక్అవుట్ చేసేస్తున్నాం అనమాట. తెల్లవారుజామున కార్తీక దీపం పెట్టిన తులసి కోట అయితే ఇదేనండి. మనం ఫస్ట్ రాగానే ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట.
ఎంట్రన్స్లో ఒకవైపు వినాయక స్వామి వారు కూడా ఉంటారనమాట. సత్రం అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ నుంచి మేమైతే స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయిపోయి మేమంటే వెళ్ళే దారిలో కూడా ఇంకా టెంపుల్స్ ఉంటాయన్నమాట. సాక్షి గణపతిది, అలాగే పాలధార, పంచదార అవన్నీ చూసుకుంటూ శిఖరం కూడా ఉంటుంది. ఇవన్నీ చూసుకుంటూ వెళ్దామని చెప్పి మొత్తం అందరూ అయితే స్టార్ట్ అయిపోయాం. కరికాల సత్రం వరకు అయితే ఇలాగా మా జర్నీ సాగిందండి శ్రీశైలం వరకు అయితే. నెక్స్ట్ వచ్చి సాక్షి గణపతి టెంపుల్కి వెళ్తాము. అలాగే మిగతా అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఇలాగా శ్రీశైలం మల్లన్న వారి స్పర్శ దర్శనం ఎంతో బాగా అయితే జరిగింది. స్వామివారి దయ వల్ల మా దర్శనం చాలా బాగుందని మేమందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట. ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.